ఇప్పుడు అందుతున్న Breaking news, చిత్తూరు జిల్లా కుప్పంలో గజరాజులు విధ్వంసం సృష్టించాయి. ఏనుగుల దాడిలో వరి, టమాటా, మామిడి పంటలు ధ్వంసమయ్యాయి. కుప్పం మండలం వసనాడు, వెండుగంపల్లి, నడుమూడు, ఉర్లా ఓబనపల్లి పరిసరాల్లో సంచరిస్తున్న రెండు ఏనుగులను అటవీ ప్రాంతంలోకి మళ్లించేందుకు ప్రయత్నించారు. రెండు రోజులుగా ఫారెస్ట్ సిబ్బంది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఉర్లా ఓబనపల్లి సమీపంలోని మామిడి తోటలో రెండు ఏనుగులు తిష్ట వేసినట్లుగా గుర్తించారు గ్రామస్తులు. ఏనుగుల దాడులతో తీవ్ర భయాందోళనలో గ్రామస్తులున్నారు. పొలానికి వెళ్లాలంటేనే వారు భయపడుతున్నారు. ఎప్పుడు ఎవరిపైన దాడి చేస్తాయోనని ఇటు రైతులు అలాగే గ్రామస్తులు సైతం తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ ఏనుగులను అటవీ ప్రాంతంలోకి పంపించేందుకు గత రెండు రోజులుగా ఫారెస్ట్ అధికారులు సైతం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి మురళి మనకు అందుబాటులో ఉన్నారు. మురళి, ఆ ఏనుగులను తిరిగి అడవిలోకి పంపించేందుకు ఎటువంటి ప్రయత్నాలు అక్కడ జరుగుతున్నాయి? ఇటు గ్రామస్తులు అలాగే ఫారెస్ట్ అధికారులు చెప్తున్న వివరాలేంటి?
హరీష, ప్రస్తుతం ఈ రెండు ఏనుగులు కూడా కుప్పం సమీపంలోని ఊర్ల ఓబనపల్లి గల మామిడి తోటలో తిష్ట వేసి ఉన్నాయి. గత రెండు రోజులుగా ఈ రెండు ఏనుగులు చుట్టుపక్కల అనేక గ్రామాల్లో బీభత్సం సృష్టించింది. ఆ కుప్పం సమీపంలో ఉన్న వసనాడు, విడుంగంపల్లి, నడుమూరు తదితర అనేక గ్రామాలపై విరుచుకుపడి అక్కడ వరి, టమోటా, మామిడి పంటలకు తీవ్ర నష్టం చేకూర్చింది. మామిడి మామిడి పంట మరో రెండు మూడు రోజుల్లో చేతికి వస్తుందనగా ఏనుగుల విధ్వంసానికి పంట అంతా కూడా నేల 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 కొరిగింది. దీంతో రైతులు బిక్కు బిక్కు మొత్తానికి రెండు ఏనుగులు మంద నుంచి విడిపోయి ఇలా దారి తప్పి జనావాసాల్లోకి వచ్చాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ ప్రాంతానికి దగ్గరలోనే తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాల సరిహద్దు సమీప ప్రాంతం ఇది. దగ్గరలో అటవీ ప్రాంతం ఉంటుంది. బహుశా ఒక మంద నుంచి రెండు ఏనుగులు కూడా విడిపోయి దారి తెన్ను తెలియక గ్రామాలపై పడిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఫారెస్ట్ సిబ్బంది ఈ రెండు ఏనుగులను తిరిగి అడవిలోకి మళ్లించేందుకు అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా ఒక హెచ్చరికలు చేస్తున్నారు, ఈ సమీప ప్రాంతాలకు రావద్దని. మొత్తంగా రకరకాల మార్గాలు, ఫారెస్ట్ అధికారుల నుంచి రకరకాల మార్గాలతో ఈ రెండు ఏనుగులను కూడా తిరిగి మందలోకి కలిసే విధంగా చేయడమా లేక అడవిలోకి మళ్లించడం లాంటి అనేక ప్రయత్నాలు కొనసాగిస్తూ మొత్తంగా ఈ రెండు ఏనుగులు దాటికి మొత్తం చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల్లోని గ్రామస్తులంతా కూడా బిక్కు బిక్కు అంటూ గడుపుతున్నారు. హరీష,
ఎస్ మురళి, అంటే ఎన్ని రోజులుగా ఆ గ్రామంలో ఏనుగులు సంచరిస్తున్నట్లుగా చెప్తున్నారు? అలాగే ప్రధానంగా ఇటు అడవులను వదిలి జనావాసాల్లోకి ఏనుగులు రావడానికి గల కారణాలను ఫారెస్ట్ అధికారులు ఏమని చెప్తున్నారు?
హరీష, నిజానికి ఇలా ఒకటి రెండు ఏనుగులు విడిగా ఎప్పుడు కూడా సంచరించవు. సాధారణంగా ఏనుగు లక్షణం అంతా ఒక మందలో ఉంటుంది. ఒక మందను ఆడ ఏనుగు లీడ్ చేస్తూ ఉంటుంది. ఆడ ఏనుగు ఎటు వెళితే మందలో ఉన్న కనీసం ఒక పది పన్నెండు ఏనుగులు దాన్ని అనుసరించి ముందుకెళ్తూ ఉంటాయి. ఇది అటవీ అధికారులకు బాగా తెలిసిన విషయం. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఆహారం కోసం అవి దారి తప్పి చివరకు మంద నుంచి విడిపోతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో ఈ ఒంటరి ఏనుగు, జంట ఏనుగులు గ్రామాల్లోకి వచ్చి జనాల మీద పడి లేదా ఈ మరి వరి పంట ఆహారం కోసం వరి పంటలు అనేక రకాల పంటలు ధ్వంసం చేస్తూ ఉంటాయి. ఈ విషయంలో కూడా అలాగే జరిగిందని ఫారెస్ట్ సిబ్బంది చెప్తున్నారు. బహుశా తమిళనాడు కర్ణాటక సరిహద్దు నుంచి ఒక మంద నుంచి రెండు ఏనుగులు విడిపోయి ఇలా దారి తప్పి తిరుగుతున్నాయని గుర్తిస్తున్నారు. బహుశా ఆ మంద ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ తిరుగుతూ ఉంటుందని భావిస్తున్నారు. తక్షణంగా ఈ రెండు ఏనుగుల్ని అడవిలోకి పంపించడం వంటి ప్రయత్నాలు అయితే ప్రస్తుతం కొనసాగిస్తున్నారు.
Okay
హరీష.
right, thank you Murali.
లోకా నువ్వు వేయాలి లోకా.
లోకేష్, నువ్వు ఏ ఆపకొస్తా ఉన్నాయి ఏంది? ఇక్కడ ఉండే ఎంత కావాలంటే అంత.